గతంలో కూడా నేను ఒక వీడియో ద్వారా ఈ అంశాన్ని చెప్పాను. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే కనుక నిరసనగా ఇటు కా వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయాలి, ఇద్దరు ముగ్గురున్నటువంటి ఎంపీలు కూడా రాజీనామా చేయాలి అనే దాని మీద ఒక కసరత్తు నడుస్తుంది. రాజీనామా దిశగా అడుగులు వేస్తూ ఉన్నారు అనేది. సో ఇప్పుడు ఇవాళ రేపో ఆ రాజీనామాలు చేయబోతూ ఉన్నారు. ఎందుకు చేయబోతున్నారంటే ప్రజాస్వామ్యంలో ఒక కుదుపును తీసుకొచ్చేటువంటి ప్రయత్నం, ఇదొక పొలిటికల్ స్ట్రాటజీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో కూడా ఇలాంటి పొలిటికల్ స్ట్రాటజీలు కొన్ని అమలు చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మనం కొన్ని సంఘటనలు సినిమాల్లో చూస్తాము, అవి రియల్గా బయట జరిగినటువంటి సంఘటనలని మనం అటువంటి దృష్టి పెట్టలేం. అలాంటి సంఘటనలు జరిగాయి. దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పొచ్చు. రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత, జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళిన తర్వాత, YSRCP PARTY స్థాపించిన తర్వాత పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలని రిజైన్ చేయించారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో. రాజశేఖర రెడ్డి స్థానంలో విజయమ్మ పోటీ చేశారు. వైఎస్ఆర్సీపీకి పార్టీ నుంచి ఆ సింబల్ నుంచి పోటీ చేశారు. విజయమ్మ కూడా పోటీ చేసింది. ఈ పద్దెనిమిది మంది ఎమ్మెల్యేలు కూడా ఏకకాలంలో గెలిచి అసెంబ్లీకి వచ్చారు. అది ఎందుకు అంటే ప్రజాస్వామ్యంలో అది ఒక ఒరవడిని తీసుకొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మేము చాలా మంచి వాళ్ళమి, మా మీద కేంద్ర ప్రభుత్వమో రాష్ట్ర ప్రభుత్వాలో కక్షపూరిత వ్యవహారాన్ని చేయటం ద్వారా రాజకీయంగా ఎదుర్కోలేక జైళ్ళకు వచ్చాము అని ఆ సింపతితో మళ్ళా గెలిచేటువంటి ప్రయత్నం చేయడానికి ఈ రాజీనామాల డ్రామా తెర మీద తీసుకొస్తారు. సో ఇప్పుడు ఈ రాజీనామా డ్రామా మరలా తెర మీద తీసుకొచ్చే ప్రయత్నం దాదాపుగా కన్ఫర్మ్ అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయినటువంటి కొద్ది గంటల్లోనే స్పీకర్ ఫార్మెట్లో రాజీనామా చేయబోతూ ఉన్నారు. ఇందులో మిగిలిన రెండు ఎస్టీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, రెండు ఎస్సీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, నాలుగో ఐదో ఓసీ ఇటు రెడ్డి సామాజిక వర్గం కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి. ఈ పది మంది కూడా రాజీనామా చేయబోతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి అరెస్టునికి వ్యతిరేకంగా. మరి జగన్మోహన్ రెడ్డి కూడా రాజీనామా చేస్తారు. అంటే రాజీనామా చేసి బై ఎలక్షన్కి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే బై ఎలక్షన్లోకి వెళ్ళటం వల్ల ఏంటంటే ప్రజల్లో ఒక సింపతిని తీసుకురావటానికి, ప్రజల్లో మరొకసారి బల ప్రదర్శన చేయడానికి వెళతారు. సో ఈ బల ప్రదర్శన ప్రజల్లో ఈసారి పాజిటివ్ రాబోతుందా, నెగిటివ్ రాబోతుందా అనేది కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రాజీనామా చేసిన తర్వాత అన్ని చోట్ల ఒక జగన్మోహన్ రెడ్డిని మినహాయిస్తే మిగతా అన్ని చోట్ల కూడా డిపాజిట్ కూడా కోల్పోయేటువంటి అవకాశం ఈ ఎమ్మెల్యేలకు ఉంది. మొన్నే వాళ్ళు ఓట్ క్రాస్ అవటంతోనో గాలి వాటంలోనే గెలిచి వచ్చారు. ఈ గెలిచి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఒక్కసారి కూడా అసెంబ్లీలోకి వెళ్ళకపోవటం, వాళ్ళ గళం వినిపించకపోవటం, నియోజకవర్గ సమస్యల్ని అసెంబ్లీలో ప్రశ్నించకపోవటం, సమస్యలని అసెంబ్లీ దృష్టికి తీసుకురాకపోవటం, ప్రభుత్వం దృష్టికి తీసుకురాకపోవటం, ఇవి వాళ్ళు ఇప్పుడు ఎదుర్కొంటున్నటువంటి మైనస్లు. ఇప్పుడుగా వాళ్ళ మీద ఆ తీవ్రమైన చర్చ నడుస్తుంది. ఆల్రెడీ దీనికి సంబంధించి ఒక పెద్ద బండ కూడా అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడు శాసనసభాపతి ఒక పెద్ద బండరాయి వాళ్ళ మీద వేశాడు. దొంగల్లా వచ్చి సంతకాలు పెట్టి పోతున్నారు అని, వాళ్ళ ఎమ్మెల్యేలు దొంగల్లా సంతకాలు పెట్టి పోతున్నారనేది కూడా వాళ్ళ మైండ్లోకి వెళ్ళింది. వాళ్ళ ఎమ్మెల్యేలు ప్రజాపాలన కన్నా ఈ సంతకాలు పెట్టిపోయేటువంటి కార్యక్రమంలో ఉన్నారు, అసెంబ్లీకి వెళ్ళటం లేదు అనేది మెదడులో చొచ్చుకుపోయినటువంటి అంశం. సో కాబట్టి ఇప్పుడు రాజీనామా చేస్తే గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయంటే నూటికి నూరు శాతం, నూటికి రెండు వందల శాతం గెలిచేటువంటి అవకాశాలు లేవు. ఇప్పటికే వీళ్ళకు ఓట్లు వేసిన వాళ్ళు శిరోభారంగా ఫీల్ అవుతున్నారు. అసెంబ్లీకి వెళ్ళినటువంటి అధికారంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఏ నియోజకవర్గ ప్రజలకు ఉపయోగం అనేది ప్రధాన చర్చేగా. మా ఎమ్మెల్యే లెటర్ ఇచ్చినా ఉపయోగం ఉండదు, మా ఎమ్మెల్యే ప్రతిపక్షం కూడా లేడు, మా ఎమ్మెల్యే లెటర్కి అంత వాల్యూ ఉండదు, అధికార ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే చెప్తే పనవిద్ది, ఇంకపోతే మా జిల్లా ఇన్ఛార్జి మంత్రి దగ్గరికి పోతే పని చేస్తారు తప్ప ఈ మా ఎమ్మెల్యే చెప్తే చేరు, ఎందుకంటే మా ఎమ్మెల్యే మంచోడు కాదు. మళ్ళీ ఈ ఎమ్మెల్యే ఎందుకు మంచోడు కాదు? నాయకుడు మాటిని అసెంబ్లీకి ఓట్లేసినటువంటి జనాన్ని వదిలేశాడు గాలికి, అలా పార్టీ నాయకుడు మాటిని అసెంబ్లీకి వెళ్ళటం మానేశాడు. ఆ జనం గాలికి పోతే పోయారు అనుకున్నాడు. మరి ఈ జనం గాలికి పోయే వాళ్ళంటే ఎమ్మెల్యేని గెలిపించుకున్న పాపానికి వాళ్ళు రేపొద్దున ఏ పనిని ఎవరి దగ్గరికి వెళ్ళి అడగలేనటువంటి పరిస్థితి చాలా ఉత్పన్నం అవుతూ ఉంది కదా. మరి ఈ పరిస్థితుల్లో మరి ఎంతవరకు ఇది వీళ్ళకి వర్కౌట్ అవుతుంది అంటే వర్కౌట్ అయ్యేటువంటి అవకాశం లేదు. మరి ఏం చేయాలి ఇప్పుడు? ఏం చేయడానికి లేదు. రాజీనామా చేయాలి అంటే వీళ్ళల్లో రాజీనామా చేసేటువంటి అవకాశాలు చాలా తక్కువ మందిలో కనిపిస్తుంది. కానీ గంటల వ్యవధిలో రాజీనామా మాత్రం స్పీకర్ ఫార్మెట్లో బలవంతంగా అయినా సరే ఇస్తారు.
ఒకసారి ఎమ్మెల్యేకి రాజీనామా చేసిన తర్వాత వీళ్ళు ఏ పార్టీల్లోకి వెళ్ళినా ఉపయోగం లేదు. ఎందుకంటే కార్యకర్తలు ఎలాగో వీళ్ళు కూడా అలాగే. ఎమ్మెల్యే పదవిలో ఉండి ఏదైనా పార్టీ మారితే అది వాళ్ళకు ఉపయోగం. ఆల్రెడీ ఆ దిశగా చర్చలు జరుపుతున్నారు. అంటే ఇందులో ఈ ముగ్గురు పెద్దిరెడ్డికి సంబంధించినటువంటి ఒక ఇద్దరు ఎమ్మెల్యేలు పెద్దిరెడ్డి కలిపి పూర్తిగా బీజేపీకి సరెండర్. ఎనీ మూమెంట్ ఎప్పుడైనా సరే అది ప్రకటించవచ్చు. మిథున్ రెడ్డి అరెస్ట్ తర్వాత పెద్దిరెడ్డిలో చాలా వేరియేషన్స్ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి మీద చాలా అక్కసుగా, కసిగా, కోపంగా ఉన్నాడనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మిథున్ జ జగన్మోహన్ రెడ్డి స్వార్థం కోసం మిథున్ రెడ్డిని స్కామ్లో తీసుకురావటం, అంతా మిథున్ రెడ్డిని ముందు పెట్టి నడిపించటం. అయితే మిథున్ రెడ్డికి కూడా వాటాలు వెళ్ళాయి. మిథున్ రెడ్డి కూడా నకిలీ కంపెనీలు పెట్టి నకిలీ మద్యం అమ్మాడు, ఆనేమి పునీత కాదు. అయితే ఈ ఈ టైప్ ఆఫ్ మైండ్తో పెద్దిరెడ్డి ఉన్నాడు. కాబట్టి పెద్దిరెడ్డిని కాపాడుకోవాలన్నా మిథున్ రెడ్డిని కాపాడుకున్నా ఉన్న ప్రత్యామ్నాయం ఏంటంటే బీజేపీ. బీజేపీ వైపు పోతాడు. ఇప్పుడు గెలిచినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళని వాళ్ళు ఐదేళ్లు కాపాడుకోవాలన్నా, లేదంటే ఐదేళ్లు కనీసం ఎమ్మెల్యే గెలిచినందుకు పదవినైనా పూర్తిగా ఐదేళ్లు అనుభవించాము, మాజీ ఎమ్మెల్యేగైనా ఉండాము అనుకున్నా అనుకున్నా సరే ఏదో ఒక పార్టీకి వెళ్ళాలి. ఆ పార్టీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యమా అంటూ ఇలాగ మిగతా పార్టీలో దారులు మూసుకుపోయాయి. ఒకవేళ వీళ్ళు వచ్చినా వీళ్ళకి అక్కడేమి బాధ్యతలు ఆ ఈ పార్టీలు అప్పచెప్పేటువంటి పరిస్థితి లేదు. వీళ్ళకేం మంత్రులు మంత్రులు ఇచ్చి పరిస్థితి లేదు. వీళ్ళకి మిగిలింది ఏంటి అంటే CONGRESSPARTY. కాంగ్రెస్కి ఏడుగురు, ముగ్గురు బీజేపీకి. ఇది క్లియర్. ఇది గత కొద్ది రోజులుగా ఈ రాజీనామా అంశం తెర మీదకి వచ్చిన తర్వాత. కానీ ఇప్పుడు బలవంతపు రాజీనామాకి తెరదీశారు. మరి బలవంతపు రాజీనామా జరుగుతుందా జరగదా అనేది కూడా ఓ చర్చే. కానీ జగన్మోహన్ రెడ్డి మొండోడు, కంపల్సరీ రాజీనామా చేయిస్తాడనేది మాత్రం నడుస్తుంది. కానీ ఇక్కడ వీళ్ళు అసలు ఆయనకి చిక్కరు, పూర్తిగా పార్టీని వదిలి ఎమ్మెల్యే పదవితో పాటు కాంగ్రెస్కి వెళ్తానికి సిద్ధంగా ఉన్నారనేది తెలుస్తుంది. సో ఇప్పుడు కాంగ్రెస్కి వెళ్తారా, ఈ ముగ్గురు బీజేపీకి వెళ్తారా? జగన్మోహన్ రెడ్డి బలవంతపు రాజీనామా చేసి స్పీకర్ ఫార్మెట్లో ఆ రాజీనామాను యాక్సెప్ట్ చేయిస్తారా? ఒకవేళ స్పీకర్ ఫార్మెట్లో ఆ రాజీనామాలను యాక్సెప్ట్ చేయకపోతే వాళ్ళు చేసినటువంటి రాజీనామాని మళ్ళీ విత్డ్రా చేసుకుని కాంగ్రెస్ పార్టీకి అంటే ఏం జరిగిద్ది? ఇది ఒక ఉత్కంఠం. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ ఒక ఉత్కంఠత అయితే ఈ పది మంది రాజీనామాల ఉత్కంఠం. కానీ ఇక్కడ మిథున్ రెడ్డి చాలా క్లియర్గా, పెద్దిరెడ్డి చాలా క్లియర్గా చెప్పాడు, మేము ముగ్గురం బీజేపీకి వెళ్తున్నాము, మా ముగ్గురు బీజేపీకి వెళ్తాము, మిగిలిన ఏడుగురు కాంగ్రెస్కి వెళ్తారు. నువ్వు ఏ ఒక్కరితో రాజీనామా చేయించినా నీ రాజకీయ భవిష్యత్తుకి చాలా నష్టం అని చెప్పారు. ఎందుకంటే ఆయనకి రాజకీయ భవిష్యత్తు లేదు. ఒకవేళ భవిష్యత్తులో ఉంటుందేమోనని ఆస్తి అయినా సరే ఆ టైప్ ఆఫ్ నిర్ణయం తీసుకోవడం అనేది ఉంది. మరి చూడాలి ఈ రాజీనామా ఎటువైపు దారితీస్తుంది అనేది.